దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలి. ఉద్యోగ జేఏసీ చైర్మన్ దొంత నరేందర్. వికారాబాద్ జిల్లాలోని లంగచర్ల గ్రామంలో జిల్లా కలెక్టర్ మరియు అధికారులపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని మెదక్ జిల్లా ఉద్యోగ జేఏసీ చైర్మన్ దొంత నరేందర్ డిమాండ్ చేశారు. గురువారం స్థానిక కలెక్టరేట్లో ఉద్యోగుల ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో భోజన విరామ సమయంలో ధర్నా చేపట్టారు. విధి నిర్వహణలో ఉన్న ఉన్నతాధికారులపై రైతుల పేరిట కొందరు దాడి చేయడం సిగ్గుచేటు అని, ఏమైనా అభ్యంతరాలు ఉంటే గ్రామ సభల్లో వ్యక్తపరచాలే తప్ప రాళ్లతో కర్రలతో దాడులు చేయడం సమంజసం కాదని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం తగిన చర్యలు చేపట్టాలని అన్నారు.
మరి రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు మెదక్ జిల్లాలో మరి ఉద్యోగుల, గజిటెడ్ అధికారుల, ఉపాధ్యాయుల, కార్మికుల మరియు విశ్రాంత ఉద్యోగుల ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో మరి ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమానికి నాతో పాటు హాజరైనటువంటి మరి గౌరవనీయులు మరి కలెక్టరేట్ ఏవో యూనుస్ గారు, అదేవిధంగా మా టీఎన్జిఓల జిల్లా కార్యదర్శి మినికి రాజ్ కుమార్ గారు భోజన విరామ సమయ ధర్నా సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము. నిజంగా విధి నిర్వహణలో మరి తూచా తప్పకుండా పాటించేటువంటి ప్రభుత్వ ఉద్యోగులు కానీ అధికారులు కానీ మరి వారిపై విధులకు ఆటంకం కలిగిస్తూ రైతుల పేరిట కొందరు దుర్మార్గంగా దాడి చేయ మనందరం కూడా కల్లారా చూశాము. ఇటువంటి సంఘటనలు పునరావృతమైతే నిజంగా మరి విధి నిర్వహణలో ఉద్యోగులందరూ కూడా ఉద్యోగం చేసుడు కూడా చాలా కష్టమని చెప్పి కూడా మేమందరం కూడా అభిప్రాయపడతా ఉన్నాము. ఎవరైతే మరి ఆ దాడికి పాల్పడ్డ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో.